నెల్లూరు జిల్లాలో Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. Janasena నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో నేతలు పలు కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో రోగులకు పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. నగర వ్యాప్తంగా కేక్ కటింగ్ తో పాటు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాట్లు చేశారు. కార్యక్రమాలు జన సైనికులు, వీర మహిళలు భారీగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు నగరంలో వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీ మసీద్ సెంటర్ నందు ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించుకున్నాం. ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించుకునేదానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా Janasena పార్టీ అధ్యక్షులు అయినటువంటి శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై యాభై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ని ఇక్కడ స్థానిక మా యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి షేక్ ఆలియా ఆధ్వర్యంలో ఇక్కడ ఈ క్యాంపుని ఇక్కడ నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మాకు ఈ క్యాంపు నిర్వహించుకునే దానికి మాకు ఇక్కడ అన్ని సహాయ సహకారాలు అందించిన దీక్ష హాస్పిటల్ అధినేత అన్వేష్ గట్టు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడికి ఇప్పటికే ఈ క్యాంపు మొదలైన దగ్గర నుంచి ఇక్కడికి తండోపతండాలుగా ఈ వెంకటేశ్వరం ప్రాంత ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి వాళ్ళకి దీర్ఘకాలికంగా ఎన్నో సమస్యలున్న ఆ సమస్యలన్నింటినీ ఇక్కడ తీసుకొని మందులు తీసుకోపోవడం జరిగింది.
నెల్లూరు జిల్లాలో Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజులు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి నెల్లూరు నుంచి మా ప్రతినిధి నరేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నరేష్,
యా దీపిక, ప్రస్తుతం అయితే నేను నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలోనే ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా నెల్లూరు సిటీ అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో ఉదయం నుంచి కూడా అనేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వెంకటేశ్వరంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. అనంతరం ఏదైతే నగరంలో ఉన్నటువంటి నెల్లూరులో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం రోగులకు కూడా పండ్లు, దుప్పట్లు, అదేవిధంగా బ్రెడ్లు కూడా పంపిణీ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మనం విజువల్స్లోకి వెళ్తే ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి Janasena నగర అధ్యక్షులైనటువంటి దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో జన సైనికులంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఏదైతే రాష్ట్ర ఏదైతే Janasena పార్టీ ఇచ్చినటువంటి సూచనల మేరకు ఉదయం నుంచి కూడా అనేక కార్యక్రమాల్లో కూడా Janasena నేతలు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులంతా కూడా పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా కూడా అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు. ముఖ్యంగా తమ అధినేత, తమ ఆరాధ్య దైవమైనటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యొక్క జన్మదిన వేడుకలు ఏ విధంగా కొనసాగుతున్నాయి అనేది మనతో పాటు దుగ్గిశెట్టి సుజయ్ బాబు నగరాధ్యక్షులు ఉన్నారు. దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారు చెప్పండి, ఈరోజు ప్రధానంగా పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రతి వాడ వీధుల్లో కూడా ఎంతో సంబరాలు జరుగుతున్న పరిస్థితి కనపడుతోంది. మీరేమంటారు, ఈరోజు సిటీ ఆధ్వర్యంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయండి?
ఖచ్చితంగా అండి, ఈరోజు మా ఆరాధ్య దైవం మా పవర్ స్టార్, అదేవిధంగా మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై ఐదవ జన్మదినాన్ని ఈరోజు రాష్ట్ర పండగగా నిజంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఓ పక్క మంత్రులు, ముఖ్యమంత్రులు, సహచర మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి విషెస్ తెలియజేయడం, వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనడం నిజంగా మాకు చాలా ఆనందం కలిగిస్తుందండి. ఎందుకంటే ఒక అభిమానిగా మేము ఖచ్చితంగా మా చిన్న వయసు నుంచి, ఏదైతే మాకు ఊహ తెలియని వయసు నుంచి మేము పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తూ వచ్చాం. తర్వాత పార్టీకి పా పార్టీ అధ్యక్షుడు బాధ్యతలు ఆయన ఇచ్చినా కానీ ఈరోజు ఆయన సైనికుడుగానే మేము ఇక్కడ నెల్లూరు నగరంలో పనిచేస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ మేము ఆదుకునే విధంగా, అండగా ఉండే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాకు ఏదైతే నేర్పించారో, మాకు ఏ సేవాభావం అయితే నేర్పించారో దానికి అనుగుణంగానే మేము నెల్లూరు నగరంలో పార్టీని ఎంతో అభివృద్ధి చేసే దిశగా మా వంతు సహాయం సహకారాలు మేము చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మేము చూసుకున్నట్లయితే మా పార్టీ రాష్ట్ర నాయకులు పిలుపు మేరకు, మా పార్టీ పిలుపు మేరకు ఈరోజు కార్యక్రమాలన్నీ ఈరోజు ఉదయం నుంచి సేవా కార్యక్రమాలు సేవా రంగం వైపే ఈరోజు చేయమని చెప్పి ఈరోజు చేశారు. ఈరోజు ఉదయాన్నే వెంకటేశ్వరంలో మెడికల్ క్యాంప్ పూర్తి చేసుకొని తర్వాత వెంటనే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నాం. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఎవరైతే ఇక్కడ పేద పేద ప్రజలు పేద ప్రజలు ఇక్కడికి వచ్చి జాయిన్ అవుతారో వాళ్ళందరికీ ఇక్కడికి పౌష్టిక
దుప్పట్లు కానీ, తర్వాత గ్లూకోజ్ ప్యాకెట్ అన్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ పెద్ద శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ నెల్లూరు నగర నాయకులు, అదేవిధంగా మా రాష్ట్ర నాయకులు, మా జిల్లా నాయకులు, అదేవిధంగా మా నెల్లూరు నగర నాయకులు, ఢిల్లీ నాయకులు అందరూ ఈరోజు ఒక పండుగ వాతావరణం సెలబ్రేట్ చేసుకున్నాం.
పండగ వాతావరణంలో మేము దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నామండి.
ఎందుకంటే
ఎందుకంటే మాకు పవన్ కళ్యాణ్ గారు నేర్పించింది ఒకటే, సేవ సేవ సేవ. ఆయన ఆయన సినిమా చూడడం, సేవ చేయడం మాకు చిన్నప్పటి నుంచి తెలిసింది. కానీ ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ఎన్నో అభివృద్ధి ఫలాలు, ఎన్ని అభివృద్ధి ఫలాలు మనం చెప్పాలంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఈరోజు అభివృద్ధి చేయడంలో కూడా గిన్నీస్ బుక్లోకి ఎక్కారంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారికే సాధ్యం. ఇప్పుడు ఒక ప్రపంచ స్థాయిలో ఎటువంటి నాయకుడు Guinness book of world record సేవా రంగంలో వైపు ముందరకు రాలేదు. అటు ఒక్క పవన్ కళ్యాణ్ గారికే సాధ్యమైంది. ఒక్క సంవత్సరం ఉప ముఖ్యమంత్రిగా ఉంటేనే ఎన్ని అభివృద్ధి ఫలాలు చూపించామో ఈరోజు ప్రజలు ఆ అభివృద్ధి ఫలాల వల్ల ఎంత మేలు పొందుతున్నారో స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ప్రజల గుండెల్లో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే మనకి కనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పేరు చెప్పి మేము ఈరోజు ఆయన పుట్టినరోజుకి ఈరోజు ఇక్కడికి వచ్చి మేము పంచుతున్నామంటే ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ తమ పండగలాగా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నారంటే ఈరోజు నిజంగా ఒక జన సైనికుడిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఎంత విజయం మేము సాధించాం. ఎందుకంటే మేము క్రితంలో చూసుకుంటే సినిమా అభిమానులు అంటే ఒకంత సినిమాలు చూస్తారు, ఒకంత ఇది చేస్తారని చెప్పి మాత్రమే ఉండేది. కానీ మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సేవ వైపు మమ్మల్ని తిప్పి ఈరోజు నిజంగా పవన్ కళ్యాణ్ గారి అభిమాని కానీ జన సైనికుడు కానీ ఈరోజు అంటే సమాజంలో ఒక గౌరవం, గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
అయితే పవన్ కళ్యాణ్ గారు ఇటీవల కాలంలో ఒక మూడు రోజుల క్రితం కూడా వైజాగ్లో సేనాతో సేనా నేను ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దాంట్లో అనేక ఏదైతే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకత్వానికి అనేక దశ దిశ నిర్దేశించారు. ఏంటి, ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా ఏంటంటే మూడు రోజులు నాలుగు రోజుల క్రితం విశాఖపట్నంలో సేనతో సేనాని అనే ఒక గొప్ప కార్యక్రమం నిర్వహించారు. ఆ రోజు ఎంత ఎంత డిసిప్లైన్డ్గా మా జన సైనికులు ఆ రోజు ఆ సభలో ఉన్నారంటే మనం చూసుకున్నట్లయితే మా పార్టీ ఆఫీస్ ఒకటి రిలీజ్ చేసింది, ఒక్క కుర్చీ కూడా ఎరగలేదంట. ఇప్పటి వరకు ఎటువంటి సభ ఏ సభ ఆ విధంగా జరగలేదు, అంత డిసిప్లైన్డ్గా జరిగిందని. అదేవిధంగా ఆ సభ ఉద్దేశించి కూడా పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయిలో పార్టీని ఎలా బలపరచాలి, అదేవిధంగా క్షేత్రస్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని పవన్ కళ్యాణ్ గారి అడుగులో అడుగేసే ప్రతి నాయకుడికి ఆయన నేనున్నానని చెప్పి ఇచ్చిన భరోసా నిజంగా మా లాంటి కార్యకర్తలందరికీ వెయ్యేనుగుల బలాన్ని ఈరోజు తీసుకొచ్చిందండి. ఎందుకంటే మా గుండె లోతుల్లో ఉండేది మాకు పవన్ కళ్యాణ్ గారు, ఆయన నేర్పించిన సేవ. ఆ సేవా రంగం వైపు మాత్రమే ముందరకు అడుగులు తీస్తాం. ఇక రానున్న రోజుల్లో ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా పోవడం తప్ప మాకు వేరే ధ్యాస, ఆశ, వేరే ఆలోచన కూడా ఉండదండి.
మీరు చెప్పండి ఆలియా గారు, ఎలా ఉంది ఈరోజు పుట్టినరోజు వేడుకలు ఎంత వైభవంగా కొనసాగుతున్నాయి? మీ డిప్యూటీ సీఎం, మీ బాస్ది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆలియా షేక్, నెల్లూరు జిల్లా Janasena పార్టీ డిస్టిక్ కార్యదర్శి, అదేవిధంగా యాభై మూడు యాభై నాలుగు క్లస్టర్ ఇన్ఛార్జ్ అని నేను సగర్వంగా ఈరోజు నేను చెప్పుకుంటున్నానంటే అది మొత్తం మా దైవం పవన్ కళ్యాణ్ గారి దయతోనే. గతంలో నేను పాలిటిక్స్లో ఉన్నాను, ఒక నేషనల్ దాంట్లోనే ఉన్నాను, కానీ నాకు ఇంత గొప్ప స్థాయిలో ఇంత ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు నాకు వచ్చాయంటే అది మొత్తం మా దైవం పవన్ కళ్యాణ్ అన్నయ్య గారి దయవల్లేను. ఈ పార్టీలో ఉన్నందుకు మా Janasena లో ఉండే వీర మహిళల కాడి నుంచి, అదేవిధంగా మా నాయకులు, అదేవిధంగా మా రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు చాలా సగర్వంగా ఫీల్ అవుతున్నారు. ఇతర ఏ పార్టీలో కూడా ఇంత గౌరవం దక్కదు, ఒక్క Janasena పార్టీలో మాత్రమే ఒక నాయకులకు కానివ్వండి, అదేవిధంగా మహిళలకు కానీ చాలా చాలా అంటే చాలా గౌరవం దక్కుతుంది. అది మొత్తం మా పవన్ కళ్యాణ్ గారి దయ్యనని చెప్పి నేను ఈరోజు మీ అందరికీ తెలుపుకుంటున్నాను. ఉదయాన్నే మేము యాభై మూడు యాభై నాలుగు డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్గా నేను చేస్తున్నాను. మా నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయబాబు అన్న గారి ఆధ్వర్యంలో, దీక్షా హాస్పిటల్స్ గారి ఆధ్వర్యం సౌజన్యంతో మేము ఈరోజు మెడికల్ క్యాంపు యాభై మూడు యాభై నాలుగులో ఇందాకే నిర్వహించొచ్చాము. దాని తర్వాత మేము ఈ హాస్పిటల్లో ఎవరైతే రోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రూట్స్, బండ్లు, దుప్పట్లు అన్నీ పంచమని.
మీరు చెప్పండి నాగరత్నం గారు, ఈరోజు వీర మహిళలు అంటే ఈరోజు జన సైనికులకు ఒక కీ రోల్గా వ్యవహరించారు ఎన్నికలకు ముందు. ఈరోజు మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, డిప్యూటీ సీఎం పీఎం ఏదైతే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు కూడా వైభవంగా కొనసాగుతుంది. మీరేమంటారు ఈరోజు?
ముందుగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా Janasena పార్టీలో మహిళలకి ఒక మంచి ప్లాట్ఫామ్ను ఆయన ఏర్పాటు చేశారు. అదేవిధంగా మొన్న వైజాగ్లో జరిగిన మీటింగ్లో కూడా ఆయన మహిళలకు ముందస్తుగా ప్రతి దాంట్లోనూ వాళ్ళకే అవకాశాలు కల్పిస్తానని ముందుగా చెప్పారు. ఈ రోజున దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏర్పాటు చేస్తున్నారు. ఆ కార్యక్రమాలన్నింటిలో పాల్గొనటం మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంతమంది అభిమానాన్ని పవన్ కళ్యాణ్ గారు చేరుకున్నారు. ఆయన వెనకాల మేము నడవటం కూడా చాలా గర్వంగా మేము నడుస్తున్నందుకు హ్యాపీ అనిపిస్తూ ఇంకొకసారి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. జై హింద్, జై Janasena.
సార్ మీరు చెప్పండి, ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా ఉన్నారు. నిజంగా కూటమి సభ్యులందరూ కూడా దీనిలో పాల్గొనడం చాలా గొప్పగా అని చెప్పుకోవచ్చు. మీరేమంటారు ఈరోజు?
చాలా సంతోషం. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చేటువంటి పేషెంట్లకి.
సో ఇది మొత్తానికైతే నెల్లూరు సిటీ అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో దాదాపు కూడా నెల్లూరు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రులు ఇక్కడ ఉన్నటువంటి రోగులందరూ కూడా ఏదైతే వాళ్ళకి దుప్పట్లు అయి ఉండొచ్చు, అదేవిధంగా ఫ్రూట్స్, బ్రెడ్, అదేవిధంగా వాళ్ళకి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు కూడా ఇక్కడ పంపిణీ చేసేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. ఉదయం కూడా మెడికల్ క్యాంప్ నిర్వహించిన తర్వాత అనంతరం అనేక కార్యక్రమాల్లో కూడా Janasena నాయకులందరూ కూడా పాల్గొంటున్నారు. మొత్తానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యొక్క జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా అయితే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతం నెల్లూరు ఆసుపత్రి వద్ద జన సైనికుల యొక్క తాజా update. Over to you.
Right, thank you Naresh.